అన్న నమస్తే అన్న, మీ పేరు?
గోపాల్ అండి, ఈవినింగ్ గోపాల్.
ఏం చేస్తుంటావు అన్న?
నేను డిగ్రీ పూర్తి అయ్యి నా ఖాళీగా ఉన్నానండి.
ఎక్కడన్నా మీది, ఏ ఏరియా?
మాది గిద్దలూరు నియోజకవర్గం, బేస్తవారిపేట మండలం.
ఏంటన్నా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖున వికలాంగుల విషయంలో ప్రధానంగా 3,000 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ చేయడం కానీ, అలాగే దశల వారీగా ఉన్న వికలాంగత్వం కలిగిన వ్యక్తులందరికీ కూడా పెన్షన్ల పెంపు చేస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. 1వ తారీఖు మీకు అందరికీ పెన్షన్లు జారీ చేయాలని చెప్పి ఒక వికలాంగుడిగా మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది, ఏంటి మీ అభిప్రాయం?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఈరోజు మా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాకు గతంలో 3,000 బాబు గారు ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకేం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు 3,000 పింఛనే మాకు కంటిన్యూ చేశాడు. మాకు ఎటువంటి న్యాయం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మాకు ఒక చంద్రబాబు నాయుడు గారే మాకు న్యాయం చేశారు. నేరుగా 3,000 నుంచి డైరెక్ట్గా 6,000 రూపాయలు మాకు ఇప్పుడు పింఛన్ ఇవ్వబోతున్నారు 1వ తారీఖు.
అంటే ఏ విధంగా అనిపిస్తూ ఉంది అసలు? గతంలో 3,000 పెన్షనే తీసుకున్నారు, ఇప్పుడు 6,000 తీసుకోబోతా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా సంతోషంగా ఉందండి సార్.
అంటే వికలాంగుల విషయాలంటే న్యాయం చేశారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు.
ఎలాంటి న్యాయం చేయలేదు సార్. వాళ్ళు అర్హులైన వాళ్ళకు బైకులు ఇచ్చుకున్నారు, స్కూటీలు అవి ఇచ్చుకున్నారు. కానీ మిగతా వాళ్ళకు కులం చూడడం, మతం చూడడం అన్నా కానీ అలాంటిది ఆయన బాగా గట్టిగా పట్టుకున్నాడు సార్. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ఏమి చూడడం అని అటు వాళ్ళు వాళ్ళకి పార్టీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ మిగతా వాళ్ళకి ఎవరికి కానీ న్యాయం చేయలేదు. చెయ్యి సార్ హ్యాండిక్యాప్డ్.
ఏంటి గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు వృద్ధుల విషయానికి మాట్లాడితే 2,000 పెన్షన్ ఇచ్చారు, అది 4 సంవత్సరాలకు 3,000 చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 ఇవ్వటం కానీ, పెన్షన్ 4,000 పెంచడం కానీ, సో వృద్ధుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఎలా చూడొచ్చు?
అది అనేది ఆ కంతుల వారికి అనేది అసలు నాకు అయితే నచ్చలేదు. బాబు గారు ఈ ఒకేసారి ఒక 1000 రూపాయలు పెంచడం చాలా సంతోషంగా ఉంది. అది 250 250 ఆ మాటతోనే ఆయన జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు. ఇప్పుడు ఫెయిల్ అయిపోయాడు అతనికి అనేది తర్వాత అర్థమవుతుంది.
అంటే మొన్న జరిగిన ఎలక్షన్ మీద వికలాంగుల ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు సార్ అసలు?
పూర్తిగా 100%. ఈ 2019 నుంచి 2024 వికలాంగుల మీద ఎలాంటి వ్యక్తిగతంగా కారణాలు కానీ ఏమైనా వికలాంగులకి ఏమన్నా న్యాయం అనేది ఎలాంటి జరగని కూడా జరగలేదు సార్.
ఏంటి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటా ఉన్నారు? అసలు ప్రధానంగా ఎంతమంది వికలాంగులు ఉన్నారంటారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు?
రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఒక 15 లక్షల మంది ఉండొచ్చు.
అందరూ సంతోషం వ్యక్తం చేస్తారు.
అందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఏకదమున మామూలుగా వికలాంగులకు 6,000, మంచంలో ఉండే వాళ్ళకు 10,000, 5,000 పింఛన్ ఇస్తున్న వాళ్ళకు 10,000, అంగవైకల్యం పూర్తిగా మంచంలో ఉండే వాళ్ళకు 15,000 రూపాయలు బాబు గారు రేపు 1వ తారీఖు ఇవ్వబోతున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గురించి ఏం చెప్తారన్న?
Chandrababu Naidu the great leader. ఆయన మేము ఎప్పుడు రుణపడి ఉంటాం వికలాంగులు ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతలు.